అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ నిర్మాల్యం మూడవ భాగం. నువ్వు తీసుకో నిద్ర విశ్రాంతి. వంశీ పరిస్థితి కుదుట పడ్డాకనే కంటి మీద కునుకు నిట్టూర్చారాయన. చక్రపాణి అరుదుగా తప్ప టీ తీసుకోరు. పాలు తప్ప మిగిలిన ఏ పానీయాలు ఆయనకు అలవాటు లేవు. ఐదు నిమిషాలలో చక్కని తేనీరు తయారు చేసి తీసుకువచ్చింది యశోద. తీసుకుంటూ నువ్వు చదువుతావా అడిగారాయన. ఇంత రాత్రివేళ నాకు అక్షరాలు సరిగ్గా కనిపించవు. అలాగే. ఆమె టీ తీసుకుని వంశీ డైరీ చదవటం ప్రారంభించింది. ఆ వేళ ఎందుకో మధ్యాహ్నం మూడు గంటలకే కాలేజీ అయిపోయింది. ఏం చేద్దాం, ఇప్పటి నుంచి ఇంటికి వెడితే కాలక్షేపం కాదు. నాలుగయ్యేసరికి నాన్నగారు వేదాంతోపన్యాసాలకి శంకరమఠం వెళ్ళిపోతారు అంది రాధిక వంశీకృష్ణ వద్దకు వచ్చి. ఎక్కడికైనా వెళ్దాం సూచించాడతను. ఎక్కడికి? నీ ఇష్టమొచ్చిన చోటికి నవ్వాడు వంశీ. అయితే లాసెన్స్ బేకి వెళ్దాం, కారుందిగా ఉత్సాహంగా అంది రాధిక. అలాగే పద. ఇద్దరూ కారులో కాలేజీ ఆవరణ దాటారు. సిటీలోకి వచ్చారు. జంక్షన్లో మూడు నక్షత్రాల హోటల్ చూసి ఆగు వంశీ, లాసెన్స్ బే దగ్గర మంచి హోటల్ ఉండదు, కొంచెం ఆకలిగా ఉంది, ఇక్కడేదైనా తీసుకుని పోదాం. సరే. ఇద్దరూ కారు దిగి హోటల్లోకి నడిచి ఫ్యామిలీస్ అని బోర్డులున్న చిన్న చిన్న అపార్ట్మెంట్స్లో ఒక దానిలోకి నడిచారు. పేరుకి మూడు నక్షత్రాలు, ఖరీదులకి మూడు నక్షత్రాలే. కానీ ఫలహారాలు రుచులకి కూర్చునే ఏర్పాటులకి తగని హోటలు. కానీ అంతకంటే గత్యంతరమూ లేదు. ఒక్కో క్యూబికల్ ఇద్దరికీ మాత్రమే సరిపోతుంది. ఒక సెల్ని మరొక సెల్ని విభజించే ప్లైవుడ్ చెక్క సక్రమంగానూ లేదు, సుందరంగానూ లేదు. రాధిక పెసరట్ ఆర్డర్ చేసింది ఇద్దరికి. ఆ క్షణాలలో ఇద్దరికీ తెలియదు మరు నిమిషం తామెంత దారుణమైన దృశ్యం చూడబోతున్నారో. పెసరట్టు తిని చేతులు కడుక్కునేందుకు మూలనున్న వాష్ బేసిన్ వద్దకు వెళ్లే వరకు వాళ్ళిద్దరూ ఎంతో సరదాగా తీయగా కబుర్లు చెప్పుకున్నారు. చెయ్యి కడుక్కుంటూ శిలలా మిగిలిపోయింది రాధిక.
ఏం జరిగిందా అని వంశీ ఆమె వద్దకు నడిచాడు ఆత్రతగా. అక్కడి పార్టీషన్ చెక్క పెద్ద రంధ్రాలు పడి ఉంది. వాటిలో నుంచి పక్క అపార్ట్మెంటులో జరుగుతున్నదంతా సుస్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ వయసుకి కొంచెం పెద్దదైన ఒక అద్భుత సౌందర్య తేజో విలాసిని. ఆమె ప్రక్క ఆయన. ఆయన కన్నుల నిండా ఆమె పట్ల అంతులేని అనురాగం. ఆమె చూపుల నిండా ఆయన ఎడల ఆరాధన. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరన్నట్లు. నిర్ఘాంతపోయాడు వంశీ. తన కళ్ళు తనని మోసం చేస్తున్నాయనుకున్నాడు. జాగ్రత్తగా మళ్ళీ చూశాడు. సందేహం లేదు, ఆయన చక్రపాణే, తన తండ్రే. ఆమె మాత్రం తన తల్లి కాదు. ఒక్కసారి ఆగిపోయింది యశోద. చక్రపాణి తల వంచుకున్నాడు అపరాధిలా. ఆమె దేవకి అన్నారు మెల్లగా, ఆమె సందేహాన్ని నివృత్తి చేస్తున్నట్లు. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఇరువురి హృదయాలలోనూ అంతవరకు సాంద్రంగా ఆవరించుకున్న సందేహ మేఘాలు మెల్లగా విడిపోసాగాయి. వారి మనసులు కొంచెం తేలిక పడుతున్నాయి. అంతలోనే చక్రపాణి తన ఊహ సత్యమో కాదో త్వరగా తెలుసుకోవాలని ఆత్రత పడుతున్నట్లు, పద్దెనిమిది పాతిక మధ్య వయసు మగవాణ్ణి అతి విచిత్రంగా మార్చుతుంది. యశోద, తరువాత చదువు హెచ్చరించారు. ఆమె పఠనం సాగించడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నట్లుంది. ఏమిటది వంశీ? దుఃఖం నిండిన కంఠంతో సూటిగా అడిగింది రాధ. ఆమె నయనాలు సజలాలయ్యాయి. పశ్చాత్తాపం, పొరపాటు చేసేనేమోనన్న భావం ఆమెను తీవ్రంగా దహిస్తూ దగ్నం చేస్తున్నాయనటానికి మ్లానమున ఆమె ముఖ కమలమే ప్రత్యక్ష సాక్ష్యం. క్షమించు రాధా, దోషిలా అన్నాడు వంశీ. నన్ను నమ్ము, నేను నిన్ను నిజంగా మోసం చెయ్యలేదు. మనస్సాక్షిగా నాకింతవరకు ఈ చేదు విషయం తెలియదు. ఆయనను నాకు కనిపించే మనిషిని బట్టి పవిత్రులు అనే విశ్వసించాను. ఇలాగా అమ్మని నన్ను వంచన చేస్తున్నారని లీలగా అయినా తెలుసుకోలేకపోయాను. నాకు సిగ్గుగా ఉంది. ఆయన ప్రవర్తన అసలు రూపము అర్థమవుతుంటే. ఈ వయసులో ఆయనకిదేం బుద్ధి? ఆమె ఎంత అందంగా అయినా ఉండుగాక అమ్మని అన్యాయం చెయ్యటానికి ఆయనకు మనసెలా వచ్చింది? అమ్మ కూడా తక్కువ అందగత్తె కాదే. ఆమె పతివ్రత, పవిత్రమూర్తి. భర్తను నమ్ముకుని ఆయన తోడే లోకము తన జీవితము అన్నట్లు బ్రతుకుతుందే. అటువంటి ఆమెకు ఇలాగ అన్యాయం చేస్తారా? పవిత్రతకు కళంకం ఆపాదిస్తారా? ఛీ!
రాధ విషాదంగా భారంగా నవ్వింది. అందుకే ఏమో అన్నారు నాన్నగారు, మగవాడి పవిత్రత నొక్కిందట నమ్మరాదని. వంశీ, నేను వెళుతున్నాను, వెళ్ళిపోతున్నాను, శాశ్వతంగా సెలవివ్వు. రాధా నివ్వెరపోయాడతను. అతని కంఠం అగాధాల అట్టడుగు నుంచి వచ్చినట్లు అతి బలహీనంగా ఉంది. ఘోరంగా ఓడిపోయినవాడిలా ఉన్నాడతను. ఇంకా మాటలనడం అనవసరం. తూర్పు పడమర, నింగి నేల, శీలము పతనము ఒకచోట ఇమడలేవు. చూసిన ఘోరమైన దృశ్యం నన్ను మాట్లాడటానికి కూడా ఆసక్తురాలిని చేసి వదులుతుంది. నీ దగ్గర మళ్ళీ సెలవు తీసుకుంటానులే వివరంగా. రాధిక వెళ్ళిపోతుంటే నిశ్చేష్టుడై మిగిలిపోయాడు వంశీ. ఆమెను వారించటానికి కానీ బ్రతిమలాడటానికి కానీ అతనికి శక్తి మిగలకుండా అయిపోయింది. తను, తన జీవితము, తన భవిష్యత్తు, తన ప్రేమ సర్వస్వము ఔన్నత్యాల నుంచి అగాధాలలోకి కూలిపోయాయి. రాధిక తనకిక లేనప్పుడు ఈ జీవితానికి ఇంకేముంది? అతను నీరసంగా తూలుతూ ఎలాగో హోటలు బయటకు వచ్చాడు. క్షణంలో వెయ్యి తీవ్రమైన, భయంకరమైన, ఆత్మ వినాశకరమైన ఆలోచనలు. కారును వేగంగా నడిపి ప్రమాదం చేస్తే, సముద్రంలో కలిసిపోతే, ఎత్తైన మేడ ఎక్కి క్రింద కురికేస్తే? ఇంక చదవటం నా వల్ల కాదండి, దయచేసి నన్ను మన్నించండి. నా వంశీ బోరుని ఏడుస్తూ దేనికైనా తెగించినట్లు డైరీని చక్రపాణి అందించింది యశోద. అంతవరకు చదవటమే ఆమెకు కష్టమయ్యింది. అది ఆయన గమనిస్తూనే ఉన్నారు. ఇటివ్వు, నేను చదువుతానులే. డైరీ అందుకున్నారు. సులోచనాలు తగిలించుకుని మెల్లగా చదవసాగారు. చక్రపాణి ఇంత వంచకులా? ఇంట్లో ఎంతో పవిత్రమూర్తిలా ప్రవర్తిస్తారు. అదంతా ఒట్టి నటనే అన్నమాట. ఆయనకి శీలం లేదు. ఆయన బయటకు కనిపించే మనిషి కాదు, ఒట్టి మేడిపండు, వ్యసనపరుడు. వ్యాపార నిమిత్తమంటూ వారానికి ఒకటి రెండు రోజులు ఇల్లు విడిచి బయట తిరిగేది ఇటువంటి విలాసాలు అనుభవించటం కోసమే అన్నమాట. ఎంత మాయ, మోసం, దగ, కుట్ర! చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి దొమ్మరు గుడిసెలు అన్నది ఇటువంటి వారి గురించే ఏమో. పతివ్రత పరమ పవిత్రురాలు అయిన అమ్మకి ఈయన బయట వేసే వేషాలు, ఆడే నాటకాలు, నడిపే లీలలు తెలియవు. ఆ మాటకొస్తే ఈనాటి వరకు తను ఆయనని దైవతుల్యుడిగానే భావించాడు. అమ్మా నాన్న ఇద్దరికిద్దరూ తనకి చిన్నప్పటి నుంచి గురువులై ఎన్నెన్నో మంచి విషయాలు బోధిస్తూ వచ్చారు చక్కని కథల ద్వారా. తనకి పవిత్రత, మంచి అలవాట్లు నేర్పుతూ తన వ్యక్తిత్వాన్ని, విశ్వాసాలను తీర్చిదిద్దారు. మంచివాడిలా మలిచారు. సుగుణాలు, సచ్చీలము, వ్యక్తిత్వము అన్నీ అలవరిచారు. అటువంటి అమ్మా నాన్నలకి కొడుకునైనందుకు తను ఎంతో గర్వపడేవాడు ఆంతర్యంలో. ఇప్పుడు మాత్రం ఆయనంటే అసహ్యం వేస్తుంది. ఆయన నిజస్వరూపం బయటపడి ఎంత నీచులో తేలిపోయారు. ద్వేషం కలుగుతుంది. అమాయకురాలైన అమ్మని వంచన చేస్తున్న ఆయన మీద కసి కలుగుతుంది. రాధను తనకి దూరం చేసిన ఆయన మీద తనకి పగగా ఉంది. ఆయనను నిర్దాక్షిణ్యంగా కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఆయన పాపాలకు సరైన శిక్ష వెయ్యాలి. ఎలా? అమ్మకి చెప్పేయాలి ఆయన అసలు స్వరూపం, ఆయన లీలలు. ఎంతో ప్రయత్నం చేశాడు అందుకు. అదేమిటో అమ్మ ముఖం చూడటానికే సంకోచం కలుగుతూ ఉంది. తప్పు చేసినది ఆయనైతే బాధంతా తనదయ్యింది. ఆయన చక్కగా నిమ్మకి నీరెత్తినట్లు నిశ్చలంగానూ ఉన్నారు. తను చూసినది అమ్మకి చెబితే మొదట ఆమె ఎంత మాత్రమూ విశ్వసించజాలదు. తను తన కళ్లతో స్వయంగా చూశానని నొక్కి చెబితే ఆమె విధి లేక విశ్వసించి గుండె బ్రద్దలు చేసుకుంటుందేమో. దుఃఖంతో మనిషి మీద పేర్చుకున్న విశ్వాసాలు విఫలమైతే భరించడం అతి కష్టం. నమ్మకాలకు తగిలే దెబ్బ అతి క్రూరమైనది, బలమైనది. అనుభవపూర్వకంగానే తెలుసుకోగలుగుతున్నాడుగా తను. అమ్మ ముఖం చూడటానికే తనకి తప్పు చేసినట్లుంటే ఆమెకు ఆ నీచమైన విషయం చెప్పటం ఎలా? రాధ తన ప్రేమ, తన జీవితం, సర్వస్వం. ఆమె నుంచి ఉత్తరం తను ఊహించినట్లే, భయపడినట్లే. అవును, అంతకంటే మరోలా ఎలా జరగగలదు? పవిత్రత ప్రేమకు, జీవితపు విలువలకు, శీలానికి, స్వచ్ఛతకు ప్రతిరూపమనదగిన తండ్రి కడుపున జన్మించిన అమ్మాయి రాధిక. ఆమె తండ్రి వారసత్వం పుణికి పుచ్చుకున్నది. శీలానికి పతనానికి పొత్తెలాగా? పవిత్రత ప్రేమకు పతనానికి వియ్యమెలాగా? సుగుణానికి వ్యసనానికి నెయ్యమెలాగా? రాధిక తండ్రి రాఘవరావు గారు, తన తండ్రి చక్రపాణి. ఇద్దరి మధ్య ఎంత అంతరం!
వివాహంలో ప్రేమలో సర్వ విశ్వాసాలను విలువలను నిలుపుకుని భార్య మరణించటంతో తన జీవితం నుంచి స్త్రీనే చెరిపివేసుకోగలిగిన పవిత్ర ప్రణయమూర్తి వారు. ఏ ప్రలోభాలకి లోను కాక పవిత్రతను నిలుపుకు వస్తున్న పుణ్యమూర్తి ఆయన. భార్య సర్వవిధాల అనుకూలవతి అయిన భార్య ఉన్నా చపలత్వంతో మరో స్త్రీని చేరదీసి తన వారిని వంచిస్తున్న వంచకులు చక్రపాణి. వారికి వీరికి పోలికెక్కడా? ఒకరు ఔన్నత్యం, మరొకరు అగాధం. సంప్రదాయాన్ని, సచ్ఛీలతని, వంశగౌరవాన్ని మన్నించే రాఘవరావు గారు తమ అమ్మాయిని ఓ వ్యసనపరుడు, విలాసవంతుడు అయిన శీలరహితుడి పుత్రుడికిస్తారా? ఇవ్వరుగాక ఇవ్వరు. రాధిక తనకి దక్కనుగాక దక్కదు. ఇక తనకి జీవితము ప్రేమ ఉండవుగాక ఉండవు. ఎంత అన్యాయం! తనయుడి నేరాలకు తండ్రి బాధ్యత వహించడం సాధారణం. తన విషయం వచ్చేసరికి వేరుగా జరుగుతుంది. దారుణం సంభవిస్తుంది. చక్రపాణి వ్యసనానికి తన జీవితము ప్రణయము శాశ్వతంగా బలి అవుతున్నాయి. తన స్వచ్ఛతను వారి విలాసం కళంకపరిచి వదిలింది. ఎంత ప్రేమించాడు తను రాధికను! ఆ ప్రేమంతటికీ శాశ్వతంగా సమాధి కట్టేశారు. శీలమంటే ప్రాణం పెట్టే రాధిక ఇక తన ముఖం చూడదు. ఇలా జరిగాక ఆమె ముఖం తను మాత్రం ఎలా చూడగలడు? సిగ్గుతో అవమానంతో చితికిపోయాడు. ఫలించిన ప్రేమతో నందనవనాలలో ఆనందంగా గడపవలసిన తన జీవితాన్ని ఎడారిలోకి నరకంలోకి తోసిన చక్రపాణి మీద ఎలా తీర్చుకోవాలి పగ? ఏం చేస్తే తీరుతుంది తన కక్ష? రాధిక ఉత్తరం వ్రాసింది. తను ఊహించినట్లే, భయపడినట్లే. ఇంకా ఈ జీవితానికేముంది చీకటి తప్ప? రాధను ప్రేమించిన తను మరెవరినీ ప్రేమించలేడు. తనకి శాశ్వతంగా ప్రేమకి వెన్నెలకి కరువే. తను చేయని నేరానికి ఎంత శిక్ష! చక్రపాణి వల్లనే తన బ్రతుక్కి శాశ్వత అపశృతి. ఆయన తనకి తండ్రి కాదు, శత్రువు. ఏం చెయ్యాలి కక్ష తీర్చుకునేందుకు? ఆపండి, ఇక చదవకండి, నేను వినలేను భయంతో దుఃఖంతో వారించింది యశోద. ఆమెకు చక్రపాణి ముఖం చూడటానికే సాహసం చాలటం లేదు. ఎటువంటి విషయం వినవలసి వచ్చింది?
తండ్రి మీద పగబూనిన పుత్రుడు. ఆ తండ్రి తన భర్త, ఆ కొడుకు తన కొడుకు. వంశీ, మీ నాన్నగారు ఉదాత్తచరులు. నువ్వంటే వారికి పంచప్రాణాలు. వారు నీకు ద్రోహం తలపెట్టగలరని ఎలా భావించావు? లేదు నాన్న, లేదు. నువ్వు పొరపాటు చేస్తున్నావు. మీ నాన్నగారు దైవ సమానులే. జన్మనిచ్చిన తండ్రి మీద కక్ష పెంచుకోవటం తగని పని నాన్నా. నువ్వెంతో బుద్ధిమంతుడివి, ఎంతో మంచివాడివి, చీమకైనా అపకారం తలపట్టని కరుణామయుడివి. ఎదుటివారి కన్నీటికి కరిగిపోయే జాలిగుండె నీది. నువ్వు తండ్రిగారి మీద పగబోనడమా? వద్దు బాబు, వద్దు. కన్నీరు మున్నీరుగా విలపిస్తుందామె మౌనంగా. యశోదా! ఆమె ముఖం ఎత్తలేదు. దోషిలా మిగిలిపోయింది. సమస్య అర్థమయ్యింది. వంశీ ప్రవర్తనలకి కారణం తెలిసింది. ప్రేమ జీవితాల కంటే బలమైనది. మగవాడిని పద్దెనిమిది పాతికల మధ్య వయసు పట్టపగ్గాలు లేకుండా చేసి వదులుతుంది. ఇప్పుడు మన కర్తవ్యమేమిటో ఆలోచించాలి. త్రుళ్ళిపడిందామె. మీరు మీరేం చేయబోతున్నారు? భారంగా నవ్వారాయన. రహస్యాలు ప్రమాదకరమైనవని రుజువయ్యింది. దాచిన రహస్యం రేపిన కల్లోలాన్ని బయటపెట్టే సత్యమే సరిచేయగలదేమో. అంటే మీరనేదేమిటి? తెల్లబోయింది యశోద. మన విచిత్ర జీవితాలను ఇన్నాళ్ళు దాచుతూ వచ్చిన రహస్యాలను వంశీ ముందు బయటపెట్టి అతను విధించే శిక్షను అనుభవించడమే మంచిదేమో. అతని తీర్పును శిరసా వహించటమే నయమేమో. కానీ ఆ నిజాలు వంశీ భరించగలడా? నీ సంగతి చెప్పు యశోదా. ఆమె ఆయన ప్రశ్నకి బదులివ్వలేదు. నాకు తెలుసు, నేను చాలా అమూల్యమైన వరం కోల్పోతాను. ఆమె పట్ల జాలితో ఆయన హృదయం తొణికీసలాడింది. యశోదా, ఈ జీవితం నీకేమిచ్చిందని? నేను నీకు చాలా అన్యాయం చేశాను. చివరికి వంశీ కూడా నీకు అన్యాయము బాధలే మిగుల్చుతాడేమో. నిన్ను చూస్తే నాకు అపరిమితమైన జాలి వేస్తుంది యశోదా. వద్దు, అటువంటి మాటలాడకండి. నేను వినలేను, భరించలేను. నాకంటే అదృష్టవంతురాలెవరూ ఉండరు. నాకేం లోటని? నా నుంచి దూరమయ్యే వంశీ సుఖపడగలడు ఊహు, ఎన్నటికీ అలా జరగదు. వంశీకి నేనంటే ఎంతో ప్రేమ. నాకన్యాయం జరిగిందని ఆ విషయం నాకు చెప్పటానికే అతను సాహసించలేకపోయాడు. నేను బాధపడతానని నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది నా వంశీ మీద. స్థిరంగా ఉందామె కంఠం. మంచిదే, కానీ ఎటు నుంచి ఎటు వచ్చినా ఏం జరిగినా భరించగలగడానికి తగిన ధైర్యము స్థైర్యము అలవర్చుకుని సిద్ధంగా ఉండు. ఎందుకని? అతి త్వరలో పంచాయతీ జరగబోతుంది. ఆ పంచాయతీలో మనమేమీ దాచకుండా సత్యం చెప్పాలి. న్యాయమూర్తులివ్వబోయే తీర్పుకి కట్టుబడి ఉండాలి. ఎవరికి ఎటువంటి శిక్ష పడినా సంతోషంగా స్వీకరించాలి. ఆమె తెల్లబోయి చూడసాగింది ఆయన వైపు. ఇంక నువ్వు నిద్రపో, నేను నా గదికి వెళ్తాను. వంశీ డైరీ నేను అందజేస్తాను అతనికి.